హలో హాయ్ అండి. మా ఇల్లు ఇక్కడే ఉందని మీకు తెలుసు కదా. నేను అనేది ఒక స్మాల్ చెట్టు ఈరోజు మీకు చూపించబోతున్నాను. అది ఏంటంటే వచ్చేయండి. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో ఈ చెట్టు అయితే కనుక, ఇంత చిన్నగా ఉంది కదా. దీని కాయలు చూడండి, ఎంత ఒక్క కొమ్మకి ఎన్ని కాయలు కాసినాయో చూడండి. ఒకటి రెండు మూడు, వాయమ్మ ఎంత నీకు కూడా అస్సలు వీలు అవ్వట్లేదు. ఇదిగో చూడండి, ఒక్కొక్క కొమ్మకు వచ్చేసి ఇన్ని ఇన్ని కాయలు కాసాయి, గుత్తులు గుత్తులు కాసినాయి కాయలు. రేగి పళ్ళు అండి ఇవి. అస్సలు ఇంత చిన్న చెట్టుకు ఇన్ని పళ్ళు కాస్తాయని నేను కూడా అస్సలు అనుకోలేదు, కానీ కాసినాయి. మాగినేటివి కూడా కొన్ని ఉన్నాయి. ఇదిగోండి చూడండి చెట్టు, ఇలా తీసుకురా నాన్న చూపిద్దాం. ఇదిగో చూడండి, ఈ చెట్టుకు అనేది ఈ కాయలు అనేది చాలా వచ్చేసినాయి. నేనైతే రోజు ఇది మాగుతాయి తినాలి మాగుతాయి తినాలి అనుకుంటున్నా, కానీ ఒకటి రెండు మాగినట్టు మాగినట్టు తినేస్తున్నాను. ఎందుకంటే ఇల్లు దగ్గరే ఉంది కదా మాకు. ఇదిగో ఈడ చూడు, ఈడ చూపిద్దురా నాన్న, గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడు. చూడండి ఎట్లా ఉన్నాయో చూడండి కాయలు అనేది. అసలు రేగి పళ్ళు అయితే మేము ఊర్లో ఉన్నప్పుడు అదే పళ్ళు రాలిపోతున్నాయి, చెట్టు ఇట్ట పట్టుకుంటే చాలు పళ్ళు రాలిపోతున్నాయి. ఇదిగో మేమైతే ఊర్లో ఉన్నప్పుడు రేగిపళ్ళు కొనుక్కొచ్చుకునే వాళ్ళమండి. ఎందుకంటే మాకు రేగిపళ్ళు అనేది ఎక్కడ ఉంటాయో తెలియదు కాబట్టి. ఇక్కడికి వచ్చిన తర్వాత రేగిపళ్ళు అనేది కొనాల్సిన అవసరమే లేదండి మాకు. చూడండి ఎక్కడ చూసినా రేగిపళ్ళ చెట్లకు పండ్లు అనేది చాలా బాగా వచ్చేసినాయి. అసలు నాకైతే చాలా ముచ్చటేస్తుంది. ఇంత చిన్న చెట్టు చూడు, గుత్తులు గుత్తులు కాసినాయి చూడండి. ఇంత చిన్న చెట్టు ఇంత మంచిగా ఎలా కాసినాయో నాకే అర్థం కావట్లేదు. చూడు దీనికి అసలు నేను కాయవనుకున్నాను, కానీ చాలా బాగా కాసినాయి ఈ పండ్లు అనేది. కానీ పండ్లు కూడా చాలా తీయగా ఉన్నాయి ఇవి. ఎలా అంటే నేను రోజు ఒకటి తింటూ ఉంటాను అనమాట. అలా నాకు అర్థమైపోయింది ఈ చెట్టు చాలా తీయగా ఉంటుందని. కానీ కొట్టేయకుంటే మాత్రం పెద్దగా అయిందంటే ఈ చెట్టుకు చాలా పళ్ళు కాస్తాయి. ఇంకొకటి ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు పళ్ళు అయితే ఇంకా చాలా తీయగా ఉంటాయి, దానికంటే కూడా ఈ పండ్లు ఇంకా స్వీట్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఈ మధ్య కొద్దిగా హైవే పడింది అని వాళ్ళ ల్యాండ్ వాళ్ళు వచ్చి చూసిపోతూ చూసిపోతూ చెట్టుకున్న కాయలన్నీ తినేశారు, తీసుకెళ్ళిపోయారు. కానీ ఈ చెట్టు కాయలు అయితే ఎంత తీయగుంటాయంటే అంత తీయగుంటాయి. నాకు ఈ చెట్టు కాయలు అంటే చాలా ఇష్టము. కానీ దీనికి కాయలు అయిపోయినాయి, పండ్లు కూడా అయిపోయినాయి. ఎక్కడో అక్కడొక్కడ అక్కడొకటి ఉన్నాయి కాయలు అనేది. కానీ ఈ చెట్టు పండు అయితే చాలా తీయగుంటుంది. నాకు అంత ఇష్టం ఈ చెట్టు పండు అంటే. ఎంత ఇష్టం అంటే ఈ చెట్టు పండు ఎంత తింటున్నా ఇంకా తినాలనిపించే అంత ఇష్టం ఈ చెట్టు పండ్లు నాకు. ఎందుకంటే ఈ చెట్టు ఒగురు ఉండదు, పులుపు ఉండదు, చాలా తీయగా ఉంటుంది. అందుకనే ఎప్పుడు రోజు ఒక్కటన్నా కోసుకొని తింటూ ఉంటాను ఈ చెట్టు పండు. అదిగో ఆ చెట్టు కూడా చూడండి, చిన్నగా ఉన్నాయి చెట్లు, చాలా పండ్లు అయితే. మా ఇంటి వైపు అయితే కనుక పండ్లు అనేది చాలా మంచిగా ఉన్నాయి. ఆడ ఎర్రటి ఉన్నాయి చూడనా, పోయిపోనా అటు పోయి.
అవన్నీ కోసేయి, చాలా తీయ ఉంటాయండి. అందుకనే రోజు ఒకసారి రెండు సార్లు వచ్చి పండ్లు అయినాయా లేదా అని చూసుకొని పోతూ ఉంటాను నేను.
నేను ఈరోజు అయితే ఇలా చూపించాలనిపించింది, చూపించాను. బాయ్ అండి.